హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనం చిన్నపిల్లల కోసం వెజిటేబుల్ బిర్యానీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా క్యారెట్, టమోటా, పచ్చిమిర్చి, బీన్స్, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒక పాత్రలో నెయ్యి వేసుకొని అందులో దానికి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. వేడెక్కిన తర్వాత ఆనియన్స్, కొంచెం ఆనియన్స్ మగ్గిన తర్వాత వెజిటేబుల్స్ వేసుకోవాలి. బ్రౌనిష్ కలర్ వచ్చినప్పుడు క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి ఇవి కొంచెం మగ్గిన తర్వాత మీల్ మేకర్. ఎందుకంటే పిల్లలు నాన్ వెజ్ తిన్నారు కాబట్టి మీల్ మేకర్ వేస్తే అందులో ప్రోటీన్స్ అన్నీ నాన్ వెజ్కి సంబంధించినట్టు ఉంటాయన్నమాట. టమోటా వేసినాక లైట్గా ఉప్పు, సరిపడా ఉప్పు వేసుకొని ఇంకొంచెం మగ్గనివ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. లైట్గా ధనియాల పొడి ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాసు వాటర్ వేసుకోవాలి. అంటే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు మరిగిన తర్వాత బియ్యం, ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం వేసుకొని మొత్తం కలుపుకోవాలి. నీట్గా కలుపుకొని స్టీమ్లో పెట్టేసుకోవాలి. అన్నం 80% ఉడికింది అన్నప్పుడు మొత్తం అంతా ఒకసారి కళ్ళబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే కింద వెజిటేబుల్స్ కానివ్వండి, మంటకి మాడడం కానివ్వండి జరగకోకుండా. తర్వాత నెయ్యి వేసేసి పైన మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు కంప్లీట్గా మగ్గిపోయింది. లైట్గా కొత్తిమీర వేసుకొని మొత్తం అన్నం అంతా చెక్ చేసుకోవాలి, సరిపోయిందా లేదా అని. టేస్టీగా స్పైసెస్ లేకోకుండా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే వెజిటేబుల్ రైస్ రెడీ.